ఓకే అండి. కాలర్ ఉన్నారు.
సో రైట్.
కాలర్‌తో మాట్లాడదాం. హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే మేడం, విజయవాడ నుండి మాట్లాడుతున్నా. మా కోడలు హైదరాబాద్లో ఉంటుంది, 30 సంవత్సరాలు ఉంటాయి.
ఓకే.
Hair fall బాగా అవుతుంది మా కోడలికి.
ఓకే.
30 సంవత్సరాలు. అసలు జుట్టే ఉండదు, పల్చగా చిన్న చిటికెనేదంతా కూడా ఉండట్లేదు జడ వేస్తే.
ఓకే. డాక్టర్ గారు చెప్తారు వినండి.
సో
అది దానికి ఏమైనా కొంచెం మంచి పరిష్కారం ఇస్తే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నా.
అదేనమ్మా, మీ కోడలు ఏం చేస్తుంటారు?
మా కోడలు ప్రస్తుతం ఇంట్లోనే ఉంటున్నారు, హౌస్ వైఫే.
ఓకే. ఓకే. అంటే కొంతమంది ఇప్పుడు పిల్లలు ఉన్నారా మీ కోడలికి?
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక 2 సంవత్సరాల బాబు, 4 సంవత్సరాల పాప.
ఒకటి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఆవిడకి రక్తహీనత ఉందా అనేది తెలుసుకోవాలి ఒకటి. రెండోది, పిల్లలు పుట్టకుండా ఏమైనా మందులు వాడుతున్నారా అని తెలుసుకోవాలి. అంటే కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేది వాడుతూ ఉంటారు. లేదు అంటే వాళ్ళకి ఏమన్నా ఎక్కువ వెయిట్ ఉన్నారు, ప్రత్యేకంగా పీసీఓడి లేదా పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ సిండ్రోమ్ అని చెప్తాం కదా, అట్లాంటివి ఉన్నా కూడా వాళ్ళల్లో ఈ Hair fall అనేది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
సో ఇట్లాంటి లక్షణాలు ఎస్పెషల్లీ ఈ రిప్రొడక్టివ్ ఫేజ్లో ఉన్న వాళ్ళు, అంటే పిల్లల్ని కంటానికి ఉన్న ఫీమేల్ ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఏంటంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మళ్ళీ పిల్లలు అవ్వకుండా ఉండటం కోసం అనేసి కాంట్రాసెప్టివ్స్, పిల్లలు పుట్టకుండా ఉండేందుకు టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు.
టాబ్లెట్స్ హ్మ్.
చాలామంది ప్రొసీజర్స్కి వెళ్ళరు.
హ్మ్.
సో వెళ్ళకుండా ఈ టాబ్లెట్స్ వాడటానికి ఎక్కువ అవకాశం ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో దానివల్ల ఏంటంటే ఫోర్స్ఫుల్గా హార్మోన్ యొక్క చేంజెస్ అనేది వస్తాయి.
హ్మ్.
సో అలాంటివి ఉన్నా, లేదంటే యాంగ్జైటీ కానివ్వండి, మెడికేషన్స్ వచ్చింది కాబట్టి సందర్భం కాకపోయినా, కాలర్కి సందర్భం I mean situation కాకపోయినా కూడా I feel like discussing this.
Okay.
So కొన్ని రకాలైనటువంటి యాంగ్జైటీస్ ఉన్నా, కొన్ని రకాల సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా కొన్ని రకాల మెడికేషన్స్ వాడుతూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ ఎపిలెప్సీ ఉన్నా, లేదంటే కొంత సైకలాజికల్ రిలేటెడ్ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నా కూడా వాళ్ళకు కూడా ఈ మెడికేషన్స్ యొక్క ప్రభావం అనేది రక్తంలో నుంచి హెయిర్ ఫాలికల్స్ చేరేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో కూడా వాళ్ళకి Hair fall ఎక్కువగా అయ్యేదానికి అవకాశం ఉంది. సో ఈ కండిషన్స్ ఆవిడ ఉన్నాయా లేదా అని తెలుసుకుంటే దాన్ని బట్టి అది ట్రీట్మెంట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే అండి. డాండ్రఫ్ గురించి మాట్లాడుకుంటే, అంటే ఇంట్లో ఒకళ్ళకి డాండ్రఫ్ ఉంటే ఆల్మోస్ట్ అందరికీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో, దాన్ని కంట్రోల్ చేయడం ఎలా? రెమెడీస్ చెప్తారా?
సో యూజువల్లీ ఏంటంటే డాండ్రఫ్ అనేది ఒక రకమైన ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది. సో ఒకళ్ళ నుంచి ఒకరికి స్ప్రెడ్ అవటం అనేది ఇంట్లో అందరూ కూడా ఒకే రకమైన లైఫ్ స్టైల్ పాటిస్తూ ఉంటారు most of the time.
హ్మ్. అవును. And combs, towels.
ఒక టవల్స్ కానివ్వండి, కోమ్స్ కానివ్వండి, లేదంటే వాళ్ళు వాడేటువంటి షాంపూస్ కానివ్వండి, అవి కూడా చాలా హార్ష్ కెమికల్స్తో కూడుకున్నాయి అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో అందరూ యూజువల్లీ ఒక షాంపూ తీసుకుంటే అందరూ అవే వాడతాం.
హ్మ్. హ్మ్.
సో అలాంటి సందర్భాల్లో బాగా స్ట్రాంగ్ కెమికల్ అనుకోండి. ఇందాకే చెప్పుకున్నాం మనం, ఒక బాడీ ఇంకొక బాడీ రెండు ఐడెంటికల్గా ఉండవు. మీ కాన్స్టిట్యూషన్ వేరుంటుంది, మీ సిబ్లింగ్స్ కాన్స్టిట్యూషన్ వేరు ఉంటుంది. సో ఆ ప్రకారంగా మీకు అవసరమైనటువంటి ఆహారం మీ బాడీ అలా అసిమిలేట్ చేసుకోగలదో వాళ్ళ బాడీ అట్లా అసిమిలేట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
మీరు కెమికల్స్ వాడుతున్నారా, హెయిర్ డైస్ వాడుతున్నారా, మీరు స్ట్రెస్ ఎలా తీసుకుంటున్నారు, మీ బాడీలో ఏమైనా chronic health conditions, health ailments ఉన్నాయా, న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉందా, ఎస్పెషల్లీ జింక్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, కాపర్ కానివ్వండి, ఇట్లాంటి ఏమన్నా లోపాలు ఉన్నాయా?
హ్మ్.
సహజంగా విమెన్ అనుకోండి, వాళ్ళు ప్రెగ్నెంట్లో ఉన్నారా, పోస్ట్ పార్టంలో ఉన్నారా, మెనోపాజ్లో ఉన్నారా, లేదంటే వాళ్ళు ఏమన్నా రీసెంట్గా ఆపరేషన్ ఏమన్నా జరిగి ఉన్నారా వాళ్ళు, అట్లాంటివి ఉన్నా కూడా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేది ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది.
ఓకే. ఓకే. మరి చదువుకునే పిల్లలకండి?
సో చదువుకునే వాళ్ళు కూడా వాళ్ళు తీసుకునే ఆహారం ఎట్లా ఉండింది, పోషకాహారం ఉందా లేదా ఒకటి చూసుకోవాలి.
హ్మ్.
రెండోది వాళ్ళు స్లీప్ హ్యాబిట్స్ ఎట్లా ఉన్నాయి అనేది చూసుకోవాలి. టూ మచ్ తక్కువ స్లీప్ లేదా టూ మచ్ ఎక్కువ స్లీప్ ఉన్నా కూడా దోషాలు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. సో దానివల్ల కూడా ఏంటంటే మనకి టూ మచ్ తక్కువ స్లీప్ ఉంది, సరిపడినంత శరీరానికి సరిపడినంత స్లీప్ లేదు, అలాంటప్పుడు వాళ్ళకి వాత దోషం పెరుగుతుంది.
హ్మ్.
లేదా టూ మచ్ ఎక్కువ స్లీప్ ఉంది అంటే అలాంటి సందర్భాల్లో కఫ దోషం పెరుగుతుంది. సో ఈ వాత దోషం పెరిగినా కఫ దోషం పెరిగినా కూడా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా ఉండేదానికి అవకాశం ఉండదు, బ్యాలెన్స్డ్గా ఉండదు. కాబట్టి డెఫినెట్గా Hair fall అనేది జరిగేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ డైజెషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి.
ఓకే.
దానికి ఇందాక మనం కాలర్తో చెప్పినట్టుగా ఇంట్లో Health remedies, Home remedies కింద చక్కగా రోజు ఎర్లీ మార్నింగ్ జింజర్ టీ కానివ్వండి, లేదా జింజర్ షార్ట్స్ ఉంటాయి. అంటే మనం పచ్చి జింజర్ అల్లంని కాస్త దంచేసి ఒక చెంచాడు రసంలాగా తీసుకొని ఆ చెంచాడు రసంతో ఒక చెంచాడు తేనె కలుపుకొని, తేనె కానివ్వండి, బెల్లము అంటే పటిక బెల్లం కానివ్వండి, మిశ్రీ అంటాం, దానిని కలిపేసుకుని రోజువారీ తీసుకోవడం వల్ల ఎంటీ స్టమక్తో తీసుకుంటే అంటే అది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ కాషన్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చాలామందికి హైపర్ ఎసిడిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో హైపర్ ఎసిడిటీ ఉన్న వాళ్ళు అది కొంచెం కాన్షియస్గా చూసుకొని తీసుకోవాలి. అలాంటి వాళ్ళు డైరెక్ట్గా పచ్చి అల్లం రసం తీసుకోకుండా జింజర్ టీ తీసుకోవటం కానివ్వండి, ఫస్ట్ ఎసిడిటీని ట్రీట్మెంట్ చేసుకోవటం అనేది అవసరం. ఈ హైపర్ ఎసిడిటీని కంట్రోల్ చేసుకుంటూ ఎక్కువగా ఏమంటారు స్పైసీ ఫుడ్ తీసుకోకుండా కాస్త డైజెషన్ ఇంప్రూవ్ చేసుకుంటే వాళ్ళకి ఏ కారణం చేత అయితే ఈ హైపర్ ఎసిడిటీ వస్తుందో అది బ్యాలెన్స్ అయ్యేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి Hair fall బాగా ఎక్కువగా ఉన్నవాళ్ళు మధుర కషాయ తిక్త రసాలు అంటే కొంచెం కారంగా ఉండేవి, కొంచెం ఎక్కువగా చేదుగా ఉండేటువంటివి, కొంచెం తీపి పదార్థాలు అవి కనుక తీసుకున్నట్లయితే ఇవి పిత్తదోషాన్ని బ్యాలెన్స్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎక్కువగా పిత్తదోషం ఉన్న వాళ్ళు టీనేజర్స్లో కానివ్వండి, లేదంటే ఎక్కువ వర్షాకాలం కానివ్వండి, ఇట్లా సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఎక్కువగా మనకి పిత్తదోషం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఎక్కువగా Hair fall ఉన్న వాళ్ళు బై నేచర్ వాళ్ళు పిత్త ప్రకృతి కలిగిన వాళ్ళు అయితే అలాంటి వాళ్ళు ఇట్లాంటి ఆహారం తీసుకుంటే బ్యాలెన్స్ చేసేదానికి అండ్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే. మరి డాండ్రఫ్ కంట్రోల్ చేయాలంటే ఇంట్లో ఏమన్నా చేయాల్సిన పద్ధతులేమన్నా ఉన్నాయా?
డెఫినెట్గా ఇందాక మన కాలర్ కూడా అడిగారు డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుందని.
హ్మ్.
సో అలాంటి సందర్భాల్లో హెయిర్కి ఆయిల్ అప్లై చేయటం, ఎస్పెషల్లీ ఇందాక చెప్పుకున్నట్లుగా గీ కానివ్వండి, కోకోనట్ ఆయిల్ కానివ్వండి, నువ్వుల నూనె కానివ్వండి, ఇవి కాదు మీకు కాస్త గ్లామరస్గా బయట కనిపిస్తున్నట్టు భృంగరాజ్ ఆయిల్స్ కానివ్వండి, లేదంటే మీరే ఇంట్లో తయారు చేసుకోవచ్చు మందార తైలం కానివ్వండి, లేదంటే ఉసిరికాయలు అండ్ మందారాకులు రెండు కూడా కాంబినేషన్ ఈక్వల్ కాంబినేషన్స్లో పెట్టి ఒక 100 ml coconut ఆయిల్తో బాయిల్ చేసుకొని ఆ చక్కగా ఆ ఆయిల్ అయినా సరే స్కాల్ప్కి పెట్టాలి.
అవును. ఓకే. ఓకే.
ఇక్కడ మెయిన్గా ఆలోచించాల్సింది ఏంటంటే ఆయిల్ రాస్తున్నాం కదా అనేసి ఆయిల్ తీసి జుట్టుకి మాత్రమే రాసుకుంటారు.
ఓకే. జుట్టుకి కాదు.
కానీ ఇక్కడ మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే స్కాల్ప్ అనేదే మనకి బేస్ ఫాలికల్స్కి కాబట్టి స్కాల్ప్ని ఆయిల్ రాసి బాగా మర్దన చేయాలి.
అవును.
ఒక 2-3 నిమిషాల పాటు మర్దన చేసినట్లయితే అక్కడ సర్క్యులేషన్ పెరుగుతుంది. మీరు షాంపూ చేసుకునేటప్పుడు కూడా స్కాల్ప్ని బాగా రుద్ది. చాలామంది గమనించేది ఏంటంటే మేము రోజు షాంపూ చేస్తున్నామండి, ఆ రోజు నీట్గా మీరు చెప్పినట్టే కుంకుళ్ళతోనో రీటాతోనో లేకపోతే షీకాకాయ ఇట్లాంటి ఆర్గానిక్ త్రిఫల వాటితోనే వాడుతున్నాము, లేదంటే వెరీ బేసిక్గా డైల్యూటెడ్ లేదా వాటర్ బేస్డ్ ఉండేటువంటి షాంపూస్ వాడుతున్నాము, కెమికల్స్ వాడతలేదు, హార్ష్ కెమికల్స్ వాడతలేదు, చాలా నీళ్లు కూడా క్లోరిన్ కానీ ఫ్లోరిన్ కానీ ఎక్కువ కాంపోనెంట్ లేని మంచి నీళ్ళతోనే మంచి వాష్ చేస్తున్నాము.
షీకాయతోనో. వాష్ చేస్తున్నాము.
ఇట్లాంటి రీజన్స్ అన్ని చెప్పినప్పటికి కూడా వాళ్ళు మర్చిపోయేది ఏంటంటే స్కాల్ప్ని టచ్ చేయకుండా మా పై పైన వాష్ చేయటము, పై పైన ఆయిల్ అప్లై చేయటము, ఓన్లీ హెయిర్కి టచ్ అయ్యేలాగా చేయటము చేస్తారు.
ఓకే.
చాలామందికి ఏంటంటే ఆయిల్ పడంగానే కొంచెం హెడేక్ వస్తుందని, సో అట్లీస్ట్ ఒక 10 minutes before going to bath అప్పుడైనా పెట్టుకున్నట్లయితే స్కాల్ప్కి మసాజ్ చేసుకోవటము అండ్ ఆయిల్ని కొంచెం పాసిబిలిటీ ఉంటే కొంచెం గోరువెచ్చగా చేసుకొని స్కాల్ప్కి పెట్టుకున్నట్లయితే అది కూడా చూసుకోవాలి జాగ్రత్తగా, కాలుకోకుండా మళ్ళీ ఆ ప్రికాషన్స్ తీసుకుంటే చేసుకుంటే డెఫినెట్గా ఈ హెయిర్ ఫాలికల్స్ రిలేటెడ్ వచ్చేటువంటి డాండ్రఫ్ కానివ్వండి, ఎక్స్టర్నల్గా వచ్చినటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా పోయేదానికి అవకాశం ఉంది.
ఓకే. Right. Thank you so much అండి. మా స్టూడియోకి వచ్చి ఈ Hair fall అనేది అసలు ఎందుకు అవుతుంది, ఏ ఏ కారణాల వల్ల అవుతుంది, సో ఇలాంటి హెయిర్ ఫాల్స్లో ఉన్నప్పుడు ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అండ్ వంటింటి చిట్కాలను కూడా మాకు చెప్పినందుకు ధన్యవాదాలండి.